Hi friends, welcome back to my channel S S Farms. మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అందరికంటే ముందుగా మీకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగినటువంటి నాలుగు పుంజులను అయితే సేల్కి పెట్టడం జరిగింది. వాటి యొక్క పూర్తి వివరాలు తెలియాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ ఉంచండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొదటిగా పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడిడేగ, దీనికి ఎత్తు వచ్చేసి ఇరవై రెండు, దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే పదిహేను నెలలు, దీని యొక్క ధర వచ్చేసి ఆరు వేల రూపాయలుగా బ్రదర్ దీని యొక్క ధరనైతే చెప్తున్నారండి. ఇక రెండవ పుంజు యొక్క వివరాలకు వెళ్ళినట్లయితే మొదటిగా రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్, దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు, అలాగే దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, దీని యొక్క వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, దీని యొక్క ధర చూసుకున్నట్లయితే ఆరు వేల రూపాయలుగా దీని యొక్క ధర అయితే చెప్తున్నారండి. ఇక మూడవ పుంజు యొక్క వివరాలకు వెళ్ళినట్లయితే ముందుగా రంగు చూసుకున్నట్లయితే కోడికాకి, దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు, దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, దీని యొక్క వయసు విషయానికి వచ్చినట్లయితే పద్నాలుగు నెలలుగా ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నారండి. ఇక దీని యొక్క ధర చూసుకున్నట్లయితే ఏడు వేల రూపాయలుగా బ్రదర్ దీని యొక్క ధరనైతే చెప్తున్నారండి. ఇక ఆఖరిగా నాలుగవ పుంజు యొక్క వివరాలకు వెళ్ళినట్లయితే ముందుగా దాని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి, దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు, దీని యొక్క బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, దీని యొక్క వయసు విషయానికి వచ్చినట్లయితే పద్నాలుగు నెలలు, దీని యొక్క ధర చూసుకున్నట్లయితే ఏడు వేల రూపాయలుగా బ్రదర్ దీని యొక్క ధరనైతే చెప్తున్నారండి. ఈ ధరల్లో కూడా కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇక వీటి యొక్క అడ్రస్ వివరాలకు వెళ్ళినట్లయితే కంచికచర్ల గ్రామం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుంచి బ్రదర్ అయితే మనకి వీడియో పంపించారండి. బ్రదర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ని నేను టైటిల్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకొని తీసుకోగలరు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చినట్లయితే పాసిబుల్ ఉన్న అన్ని ప్లేసెస్కి బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానని చెప్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ కావాల్సినట్లయితే బ్రదర్ నెంబర్కి కాంటాక్ట్ అయితే ఫొటోస్ మరియు వీడియోస్ అన్నీ కూడా బ్రదర్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే బ్రదర్ని అడిగి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్లో ఉంచండి. Thank you for watching.